సార్, రాజధానికి పదిహేను వేల కోట్ల రుణం ఇచ్చేందుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలుపుతూ ప్రపంచ బ్యాంకు నుంచి కేంద్రానికి ఇటీవలే లేఖ అందింది అని అంటున్నారు. అయితే సార్, ఒక ప్రాజెక్టుకు ఇంత వేగంగా రుణం అందడం అనేది, మంజూరు చేయడం అనేది రికార్డ్ అని కూడా అంటున్నారు. ఇది ఏ విధంగా రికార్డ్ అవుతుంది సార్?
ఇది రికార్డ్ అని వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు ప్రతి విషయం చెప్పుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళు అంటున్నారు ఇది అప్పిచ్చారు, అప్పు బడ్జెట్లో మనం చేస్తా అన్నారు, ఇది ఫాలో అప్ చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏదో ఇస్తా ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళ ప్రభుత్వంకి ఇలా అవసరం ఉన్నది, జనసేన టీడీపీ అవసరం ఉన్నది, వీళ్ళకి చేయకపోతే ప్రజలు విమర్శిస్తారు, చేశారు. అది ఎప్పుడో బడ్జెట్లో అనౌన్స్ చేశారు కదా, ఆల్రెడీ బడ్జెట్ పాస్ అయిపోయి నెల రెండు నెలలు అయిపోయింది.
అవును.
సో వీళ్ళు ఫాలో అప్ చేశారు, అది వస్తానని అందరూ అనుకున్నా ఇచ్చారు. సో ఇది మేము సాధించాం తెచ్చామని చెప్పడంలో తప్పు లేదు వాళ్ళు. కానీ ఇదేదో పెద్ద వరల్డ్ బ్రేకింగ్ రికార్డ్ కాదు, ఇది రూటీన్ బాగా బాగా చేసుకున్నారు. వాళ్ళకి కావాల్సిన అప్పు, వాళ్ళకి చాలా ఈ ప్రాజెక్ట్ మీద చాలా అవసరాలు ఉన్నాయి, ఆశలు ఉన్నాయి కాబట్టి ఫోకస్ చేశారు, తెచ్చుకున్నారు. అది ఒక రకంగా మనం వాళ్ళ ఆనందానికి మనం అడ్డం రాకూడదు, ఆనందం పడనేమండి మంచిది.
అయితే సార్, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి భారం కాదు అని అంటుంది. అంటే ఇలా ప్యాకేజ్ల కింద నిధులు ఇస్తుంది కానీ ఏ విధంగా కూడా దానికి భారం కాదు అంటున్నారు. అంటే ఇప్పుడు కేవలం ప్రపంచ బ్యాంక్ నుంచి కేంద్రం అందిస్తుంది, ఇది రుణం మాత్రమేనా లేకపోతే మారిటోరియం కూడా ఉంటుందని అంటున్నారు కదా, అదెలా?
అంటే ఒకటి ఒకటి పన్నెండు వేల కోట్లు తీసుకొచ్చి అక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాల్యూస్ పెరుగుతాయి కదా, అంతా ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి, ఇవన్నీ వాల్యూస్ పెరుగుతాయి, అప్పుడు గవర్నమెంట్ అసెట్స్ కూడా వాల్యూస్ పెరుగుతాయి.
ఓకే.
సో ఓ రకంగా ఇది వాల్యూ పెంచుతుంది అంతా. అందువల్ల ఆ రకంగా ఇండైరెక్ట్గా తీసుకుంటే ఇది ఎవరికి అంత భారం కాదు. రెండు విషయాలు, ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ ఒకటి, అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ ఒకటి. ప్రొడక్టివ్ అంటే దాని నుంచి ఆదాయాలు పన్నులు. ఇప్పుడు పన్నెండు వేల కోట్లు ఇక్కడ పెట్టారంటే పన్నెండు వేల కోట్లు కాదు, అది వెలాసిటీ ఉంటుంది ఆ డబ్బుకి. వెలాసిటీ అంటే ఆ డబ్బు స్పీడ్గా ఒక చేయి నుంచి ఇంకో చేయి నుంచి ఇంకో చేయికి వెళ్తారు కాబట్టి ఆ పన్నెండు వేల కోట్లు సర్క్యులేట్ అవుతాయి. సర్క్యులేట్ అంటే ఒక ఇరవై మంది చేతిలోకి వెళ్తాది. ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే కాంట్రాక్టర్కి ఇస్తారు, కాంట్రాక్టర్ నుంచి సిమెంట్ కంపెనీలకు వెళ్తాయి, మళ్ళీ లేబర్కి వస్తుంది, అక్కడ చిన్న దుకాణాలు, అక్కడ ట్యాక్సీలు, టెంపోలు పనిచేయటం. కాబట్టి ఇది ఒక ఆర్థిక వ్యవస్థకి అక్కడ స్టిమ్యులస్గా జరుగుతాయి. సో వాల్యూ పెరుగుతుంది, పన్నులు పెరుగుతాయి, ఇదంతా అలా జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే ధనవంతులకు మీరు పన్నెండు వేల కోట్లు ఇస్తే వాళ్ళు బ్యాంకులో పెట్టుకుంటారు, దానివల్ల అంత స్పీడ్ ఉండదు.
ఓకే.
పేదవాళ్ళకి క్యాపిటల్ ఎక్స్పెండిచర్, ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కదా, అంటే యాసెట్స్ మీద ఖర్చు పెడుతున్నారు కాబట్టి కొంతవరకు అందరికీ కొంతవరకు అందరికీ ఉపయోగపడుతుంది. ఆ రియల్ ఎస్టేట్ వాల్యూస్ పెరుగుతాయి, యాక్టివిటీ వస్తుంది. సో అలా మనం ఇండైరెక్ట్గా తీసుకుంటే ఇది ఎవరికి నష్టం కాదు.
అయితే సార్ ఇప్పుడు ఈ పదిహేను వేల కోట్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ఇస్తున్నారు. బట్ వాళ్ళు వేసుకున్న బడ్జెట్ ప్రకారం చూస్తే దాదాపు నలభై తొమ్మిది వేల కోట్లు అవుతుందని అంటున్నారు. బట్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆశించింది మేము అనుకున్న స్థాయిలో మాకు రుణం అందుతుందేమో, లేకపోతే బడ్జెట్లో కేటాయిస్తారేమో అని అనుకున్నారు. బట్ వీళ్ళు పదిహేను వేలు మాత్రమే కేటాయిస్తున్నారు. మరి మిగతా బ్యాలెన్స్ ఇదంతా తీసుకుని amaravati నిర్మాణం జరగాలి అంటే ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది? మీరు అన్నట్టుగా ఇంతకుముందు మీరు మాట్లాడారు అంటే ఒకవేళ అక్కడ చేపట్టే కార్యక్రమాల రూపంలో ఏమైనా రావచ్చు, ఫండ్స్ వస్తాయి, లేకపోతే ఏదైనా అమ్మకాల రూపంలో వస్తాయని అంటున్నారు కదా. సో అలా ఏమైనా సరి సరి చేసుకోవచ్చు అంటారు అక్కడ?
ఒకటి ఈ సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం అడగచ్చు కదా వీళ్ళు బడ్జెట్లో.
ఓకే.
సో ఇది ఈ పన్నెండు వేల కోట్లు ఈ వంద రోజుల్లో ఖర్చు పెట్టలేరు కదా. మీరు చూస్తే సంవత్సరం ఆఖరికి ఈ పన్నెండు వేల కోట్లలో అంతా ఖర్చు అవ్వదు. అలా బ్యాలెన్స్ బ్యాంక్లో ఉంటుంది, మెల్లిగా ఖర్చు పెడతా ఉంటారు. దాని వాల్యూస్ పెరుగుతాయి కాబట్టి భూములు కొనుక్కునే వాళ్ళు వస్తారు, స్టాంప్స్ రెవెన్యూ వస్తుంది, పెట్రోల్లో తిరుగుతూ ఉంటారు. ఇదంతా ఇండైరెక్ట్గా గవర్నమెంట్కి లాభం. తర్వాత నెక్స్ట్ టైం కూడా ఇంకా అప్పులు ఇస్తారు, అడిగితే ఇస్తారు, ఈ పని అవుతుంది, ఈ డెవలప్మెంట్కి గవర్నమెంట్ ఆఫీసులను పెట్టమంటారు. సో ఇదంతా ఒక ప్రాసెస్ స్టార్ట్ చేశారు. అందువల్ల ఈవేళ యాభై వేల కోట్లు ఇచ్చే ప్రభుత్వం ఎవరు ఉండరు, ఎవరు చేయరు. ఇది ఫేజ్డ్గా స్టెప్ బై స్టెప్ ఇస్తారు వాడే కొద్ది. సో ఇప్పుడు మీరు చూపెట్టే బొమ్మలన్నీ ఈ ఖాళీ బిల్డింగ్స్ అన్నీ లాస్ట్ టైం కట్టారు అనుకుంటారా, అవన్నీ ఫిలప్ అవుతాయి, జనం వస్తారా రారా అది వేరే విషయం. అక్కడికి వచ్చి ఉండటానికి యాక్టివిటీ ఉన్నదా లేదా చూడాలి. పెద్ద పట్టణాలు అనేది ఒక ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు రావు, వందల సంవత్సరాలు పడతాయి. జ్ఞాపకం పెట్టుకోండి చరిత్రలో. క్యాపిటల్ కట్టొచ్చు, అది ఎలాంటి యాక్టివిటీ చేస్తారు అది చూడాలి. ఇప్పుడు మనం ఎలాంటి ప్లాన్ ఉన్నది, ఇది ప్లాన్ ఏంటి, ఎలాంటి ప్లాన్, బిల్డింగ్స్ కట్టేసి క్యాపిటల్ ఉన్నదంటే జనం వస్తారా, ఎలాగా అదొక మెట్రోపాలిస్గా ఎలా చేస్తారు, మొత్తం పాపులేషన్ షిఫ్ట్ చేస్తారా, ఎక్కడి నుంచి, గుంటూరు నుంచి కొంతమంది, విజయవాడ నుంచి, అవి చూడాలి. వాళ్ళ ప్లాన్ ఏంటి, ప్లాన్లెస్ ప్లానా, ముందర వెళ్ళిపోదాం ఖర్చు పెట్టేద్దాం, బిల్డింగ్లు పెడదాం, హోటల్ కట్టేస్తే ఎవరు వచ్చి ఉంటారు అనుకుంటున్నారా? అవన్నీ బయట పెడతలేదు కదా, ఇవన్నీ మనకి తెలియట్లేదు కదా. సో ఫస్ట్ ఏంటంటే వాళ్ళు బిల్డింగ్స్ కడుతున్నారు, దానికి డబ్బు ఇస్తారు సెంట్రల్ గవర్నమెంట్కి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా పాలసీ ఏంటంటే వాళ్ళ క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి డబ్బు ఇస్తారు.
ఓకే.
క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్కి ఆనందం ఏంటంటే వాళ్ళకి ఆ సిమెంట్ మ్యానుఫ్యాక్చరర్లు, ఆ వెహికల్స్, పెద్ద వెహికల్స్ తయారు చేసేవాళ్ళు, ఆ కాంక్రీట్ తయారు చేసేవారు, స్టీల్ తయారు చేసేవారు, వీళ్ళందరికీ వాళ్ళకి అమ్మకాలు పెరుగుతాయి, వాళ్ళ బ్యాలెన్స్ షీట్స్ బాగుంటాయి, రేట్ ఆఫ్ గ్రోత్ పెరుగుతుంది, ఆర్థిక వ్యవస్థ బాగున్నదని చెప్పుకోవటానికి సెంట్రల్ గవర్నమెంట్కి చాలా ఆనందం. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెండు మూడు లక్షల కోట్ల సంవత్సరానికి ఖర్చు పెడుతున్నారంటే ఫస్ట్ బెనిఫిషరీస్ ఎవరు? హైవేస్, ఎయిర్పోర్ట్స్, పోర్ట్స్ ఇవన్నీ కడుతున్నారంటే first beneficiaries cement companies, granite companies, steel companies, ఈ ఇంజనీరింగ్ కంపెనీ లాసన్ అంటూ ఇలాంటివి ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి, కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ, వాళ్ళకి లాభం. వాళ్ళ గ్రోత్ బాగున్నది, చాలా బాగున్నది అని పింక్ పేపర్స్ అంటే ఎకనామిక్ టైమ్స్ అలాంటి పేపర్స్ అందరు చెప్తారు. దాని మీద గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి చాలా ఇష్టం ఇలాంటి వాళ్ళకి. ఇండైరెక్ట్గా వాళ్ళు ఒప్పుకుంటారు, డబ్బు ఇస్తారు కూడా.
అంటే ఇప్పుడు దీంట్లో ఏంటి సార్, ఒక నైంటీ పర్సెంట్ అనేది కేంద్రమే భరిస్తుంది అంటారా దీంట్లో?
ఇది చెప్పలేం, పర్సంటేజెస్ చాలా వరకు ఇస్తారు. ఎందుకంటే పొలిటికల్గా కూడా బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఏం బలం లేదు కాబట్టి, ఏం చేయలేదు కాబట్టి అనుకుని వాళ్ళకి పొలిటికల్గా కన్వీనియంట్. తర్వాత ఆర్థిక వ్యవస్థగా వాళ్ళ వ్యాపారాలకు సాయం చేయాలనుకున్న వరకు కూడా ఇది కన్వీనియంట్ కదా. ఇందాక మీకు చెప్పాను కదా, మీకు పది సెక్టర్స్ ఉన్నాయి. Heavy sec heavy engineering sector, ఈ steel sector, cement sector, power sector, వీళ్ళందరికీ లాభం. ఒక వెయ్యి కిలోమీటర్లు హైవే వేస్తే దాని మీద ఒక ఇరవై వేల కోట్లు ఖర్చు అవుతే పద్దెనిమిది వేల కోట్లు వాళ్ళకి వెళ్తాయి. ఒక రెండు వేల కోట్లు లేబర్కి, దీనికి దానికి వెళ్తాయి. అందరికీ వాళ్ళు ఆనందపడతారు. ఆర్డర్ పుస్తకాలు ఫుల్గా ఉన్నాయని చెప్పుకుంటారు, షేర్ వాల్యూ పెరుగుతుంది, గ్రోత్ రేట్ పెరిగిందని గవర్నమెంట్ చెప్పుకుంటారు. అది దాని మీద ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నడుస్తుంది కాబట్టి వాళ్ళు డబ్బు ఇస్తారు. వీళ్ళు అడుగుతారు, బాగా చేస్తారు, డబ్బు కోసం బాగా మంచి అప్లికేషన్స్ పెడతారు, ఇస్తారు, ఫాలో అప్ చేస్తారు. పూర్వం నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ అది మనమే పెద్ద అది ఒక అడ్డంగా ఉంటుంది అనుకోవటం లేదు.